అందరికీ నమస్కారం. Shri sanjeevani vasthu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గత కొన్ని రోజులుగా మనం వాస్తుకు సంబంధించిన అంశాలన్నీ ఒక్కొక్కటిగా నేర్చుకోవడం జరుగుతుంది. మరి గత ఎపిసోడ్లలో ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరూ మనం చెప్పింది ఎంతవరకు నిజం, మీ జీవితంలోనే ఇప్పుడు మనం చెప్పిన ఎపిసోడ్లలో మీకు ఇది అవును వాస్తవం, మా ఇంట్లో ఇలా ఉంటే ఇలాగే ఉంది అని ఎవరికి అనిపించిందో వాళ్ళు ఎస్ అని కామెంట్ పెట్టండి. ఇంకా కాదు అని అనుకుంటే కాదని కామెంట్ పెట్టండి. అయితే మనం గత ఎపిసోడ్లో వరుణ అనే పదం గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుత ఎపిసోడ్లో మనం వాయువ్యం నుండి నాలుగో పదమైనటువంటి Asura అనే పదం గురించి ఈరోజు ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. మరి Asura అంటే అర్థం ఏంటిది అంటే, Asura అనే పదంకి అర్థం దేవతలకు విరోధి అని అర్థం. దేవతలు అంటేనే పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థాట్స్ అంటారు. మరి దేవతలకు విరోధి అయినటువంటి Asura అంటే negative energy, negative thoughts, negative activities, ఇవన్నీ Asura గుణగణాలు. అయితే ఈ Asura అనే ఈ పదం ఏదైతే ఉందో తూర్పులో ఉన్న జయంత అనే పదం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ Asura అనే పదం తూర్పులో ఉన్న జయంత అనే పదం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. శిఖి, పర్జన్య, జయంత ఈ పదం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. మరి జయంత అంటే ఏంది అంటే ఎంజాయ్గా వర్క్ చేస్తుంటాం, మనుషుల్ని అర్థం చేసుకోవడం, పనులు చేయడం లాంటివి జయంత చూసుకుంటుంది. సంకల్పం పొందడానికి జయంత కారణం కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఈ జయంత అనే పదం ఏంటిది? పనులు చేసుకోవడం, వర్క్ చేసుకోవడం, మనుషుల్ని అర్థం చేసుకోవడం, ఇవన్నీ జయంత చూసుకుంటే ఇది నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి ఈ డైరెక్ట్గా ఈ జయంత్ అనే పదం పైన ఎక్కువ రిజల్ట్ చూపిస్తుంది అన్నమాట.
ఇది పాజిటివ్గా ఉన్నా పాజిటివ్ రిజల్ట్, నెగిటివ్గా ఉంటే నెగిటివ్ రిజల్ట్. ఈ పదం కనుక నెగిటివ్ ఉందనుకో, ఇప్పుడు జయంత వల్ల వచ్చే రిజల్ట్ అనేది ఆగిపోతాయి అన్నమాట, మంచి రిజల్ట్ ఆగిపోతాయి. నెగిటివ్గా ఉంటే నెగిటివ్ రిజల్ట్, పాజిటివ్గా ఉంటే పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. ఇది నెగిటివ్ ఉంటే చెప్పినాం కదా ఇంతకుముందే, నెగిటివ్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, జయంత వలన మనకు రావాల్సిన లాభాలన్నీ ఆగిపోతాయి. ఇది కారణం. ఇప్పుడు ఇలా చాలా కాంబినేషన్స్ ఉంటాయి. ఈ థర్టీ ఫైవ్ థర్టీ టూ దేవతస్ మరియు లోపల ఉన్న దేవతలు మొత్తం టోటల్ నలభై ఐదు దేవతల గురించి ఈ పదపురుష మండలిలో ఉన్న పదాల గురించి మీకు పూర్తిగా తెలిసినప్పుడు ఒక దేవతలో మరొక దేవతలో డ్యామేజ్ ఉంటే ఏమవుతుంది, ఒక దేవత ఇంకో దేవత మీద ఎలా ప్రభావం చూపిస్తుంది, ఒక సమస్య వచ్చిందంటే ఎన్ని దేవతలకు కారణమవుతుంది, అలా మీకు ఇంకా కాంబినేషన్ చాలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ప్రతి వీడియో కూడా క్షుణ్ణంగా చూడండి అని చెప్పడానికి గల కారణమే ఇదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైంది కదా, ఈ పదం కనుక నెగిటివ్గా ఉంటే ఇక్కడ నెగిటివ్ పెరుగుతుంది, అలాగే జయంత వల్ల కూడా వచ్చే రిజల్ట్స్ అన్నీ రివర్స్ అవుతాయి. అర్థమైందా? జయంతపై ప్రభావం పడుతుంది. ఇప్పుడు మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, తప్పు దారిలో పడతాం. ఎందుకంటే Asura శక్తి అనేది మన మనస్సు శక్తిని ఏమంటారు, చాలా నెగిటివ్కి చేసేస్తుంది అనమాట, నాశనం చేసేస్తుంది. ఆలోచన శక్తిని అనేది పూర్తిగా తగ్గించేస్తుంది అనమాట. ఏ పని చేసినా తప్పుడు రిజల్ట్ వచ్చేటట్టు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టు, తప్పుడు వైపు పోయేటట్టు, ఏది తప్పో ఏది ఒప్పో అర్థం కాని పరిస్థితి ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? ఈ పదం కనుక ఉంటే మనకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఏదో చేయాలని పోయి ఏదో పొరపాటు చేసి జీవితంలో చాలామంది లాస్ అవుతూ ఉంటారు. అరే నేను ఆ పని ఎందుకు చేసినా అని అనుకుంటూ ఉంటారు అనమాట. అలాంటి సందర్భం చాలామంది జరుగుతూ ఉంటుంది. సిల్లి సిల్లి డిసిజన్లు తీసుకొని చాలామంది జీవితాన్ని కూడా దెబ్బ తీసుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటి కారణాలకి తప్పు ఒప్పులు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఏ దారి మంచిది ఏ దారి చెడు అనేది కూడా తెలుసుకోలేకపోతున్నాము అని అంటే కారణం ఈ పదంలో దోషం ఉన్నట్టు లెక్క. ఇంతకుముందు గత ఎపిసోడ్లో ఒక పర్సన్ మనకి దోషాలు అంటే ఏంటి అని అడిగేసి అడిగారు అనమాట. దోషాలంటే ఏం లేదండి, గత ఎపిసోడ్లో చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి. అయినా కూడా మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ వీడియోలన్నింటినీ తప్పకుండా చూడండి, చూస్తే మీకు ఎటువంటి డౌట్లు రావు. దోషం అంటే ఏంటంటే ఒక పదంలో, అంటే ఇది ఒక టోటల్ ఇల్లు అన్నప్పుడు ఆ ఇంటిలో పొడవును తొమ్మిది భాగాలు, అడ్డం తొమ్మిది భాగాలు చేసినప్పుడు తొమ్మిది పదాలు ఏర్పడతాయి. ఒక్కొక్క పదంలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. ఆ పదంలో విరిగిన వస్తువులు, మళ్ళీ పగిలిన వస్తువులు, మాసిన వస్తువులు, ఇలాంటి కచరా సామాన్లు, మురికి గుంటలు, మురికి నీళ్ళు, శుభ్రంగా లేకపోవడం, కచరా సామాన్లు పెట్టడం, ఇలాంటివన్నీ దోషాల కిందకే వస్తాయండి. సింపుల్గా వీటికి రూపాయి ఖర్చు లేదు. అర్థమవుతుందా? ఇలాంటి వాటిని నిర్మూలించుకోవడానికి రూపాయి ఖర్చు లేదు. ఎటువంటి వాస్తు కన్సల్టెన్సీని కూడా అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎవరికి వారుగా ఈ వీడియోలు చూసుకుంటూ ఆ ప్రాబ్లం ఇలా అవుతుంది కాబట్టి సో ఈ పదాన్ని ఒకటి మనం శుభ్రం చేసుకుంటే చాలు. ఇంతేనండి, పెద్ద కష్టపడాల్సిందేం లేదు వాస్తవం అంటే. ఏవైతే నేను చెప్పిన పదాలు ఉన్నాయో ఒక్కొక్క పదంలో ఏమైతే చెప్తున్నానో ఆ ప్రాబ్లమ్స్ కనుక మీ కుటుంబంలో కనిపించినప్పుడు ఒకసారి మీ ఇంటిని తొమ్మిది భాగాలు, అడ్డం తొమ్మిది నిలువు తొమ్మిది భాగాలు చేసినప్పుడు లాస్ట్లో వచ్చే పదం ఏదైతే ఉందో ఆ పదంలో ఈ సింటమ్స్ కనుక చూపిస్తే ఆ తొమ్మిది భాగాలు చేసినప్పుడు ఆ భాగంలో మీరు దాన్ని శుభ్రం చేసుకొని నీట్నెస్గా చేసుకొని కచరా సామాను పగిలిపోయి విరిగిపోయి గుంతలు లేకుండా బురద లేకుండా అట్లా ఉంచుకోగలిగితే చాలు. ఆటోమేటిక్గా దీని రిజల్ట్ అట్లీస్ట్ వారం నుండి పది రోజుల్లో తప్పకుండా పాజిటివ్ రిజల్ట్ వస్తుందండి. దీనికి ఎటువంటి పెద్ద కన్సల్టెన్సీ వేలకు వేలు లక్షలు లక్షలు పోయాల్సిన అవసరం కూడా లేదు. మీకు మీరుగా ఇవి చేసుకోవచ్చు, సింపుల్. అర్థమైందా? ఇప్పుడు ఏంటి రెమెడీ? ప్రతిదాన్ని కూడా స్థలాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సాలెగూడు ఉండకూడదు, కచరా సామాన్లు ఉండొద్దు, చిరిగిన వస్తువులు, పగిలిన వస్తువులు, విరిగిన వస్తువులు ఉంచొద్దు. ఈ జోన్లో ద్వారం ఉండకూడదండి, ఇక్కడ ద్వారం పెట్టకూడదు. ఉండటం వల్ల ఏమైందంటే దోషం ఏర్పడి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రభుత్వంతో ఇబ్బందులు కలుగుతాయి. ఇక్కడ డస్ట్బిన్ స్టోర్ ఏర్పాటు చేయడం మంచిది అని చెప్పేసి అన్నారు, కానీ ఒరిజినల్ శాస్త్ర నియమాల ప్రకారం అయితే టాయిలెట్ మన ఇంటిలో ఉంచుకోకూడదు. కానీ తప్పనిసరి అయిన పరిస్థితుల్లో మాత్రం ఈ అరుస్ Asura అనే పదంలో కానీ శోష అనే పదంలో టాయిలెట్ పెట్టుకోవచ్చు అని కూడా అంటారు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి ఈ వీడియోలన్నీ ఆదరిస్తున్న మీకు ధన్యవాదాలు. ఈ వీడియోలన్నీ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.